ఒక్కసారి రథసప్తమి స్పెషల్ ఒక్కసారి రథసప్తమి సూర్యారాధనలో భాగంగా ఈ రోజున పూర్తిగా ఉత్తరం వైపుకి వాలిపోతాడు సూర్యుడు అన్ని డిగ్రీలు వచ్చేస్తాడమ్మా కానీ చూడండి ఎప్పుడు స్టూడియోలో ఉండే బయటకు వస్తే పక్షుల అరుపులు కేకలు రావాలి ఎంత బాగున్నాయో చక్కగా దీన్ని అలంకరించుకోవటం ఈ ఇంకా పువ్వులు నువ్వు ఇంకా పువ్వులు పెట్ట పువ్వులతోటి ఏం చేసినా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేంటికే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు నేను రమ్మగారు రథసప్తమి స్పెషల్ పాయసన్నం మీ అందరికీ చేసి చూపిస్తున్నామండి ఎప్పుడు మనం వీడియోల రూపంలో రథసప్తమికి ఎలా ఉండాలి ఏం చేయాలి పూజా విధానం ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా ముఖ్యంగా పాయసన్నం అది డైరెక్ట్గా చేసి చూపిస్తున్నాం నమస్కారం గారు నమస్తే జయ మొత్తం రెడీ చేసినట్టున్నారు కుంపటితో సహా అంటే మామూలుగా దాల్ పెడతాము ఇలా మన బాల్కనీలో మాడల మీద దాల్ పెట్టి కింద వాళ్ళు గోలు చేస్తారు కుంపటి సేఫ్ అని కుంపట్లో పెట్టుకుంటాం ఇదిగో మన కుంపటి సిద్ధంగా ఉంది ఓకే అండి ఈ కుంపట్లో ఏం చేద్దాం అంటే మంచి పర్ఫెక్ట్ ఆవు పిడకలు ఉన్నాయి మన దగ్గర ఓకే వీటిని పేర్చేద్దాం మొదట కుంపటి వెలిగించుకుని వేయటం మామూలు నేను ఎప్పుడు చేసేది నేనేం చేస్తున్నానంటే శాస్త్రానికి ఒక రెండు మూడు ఆవు పిడకలు పెట్టి కొంచెం ముందుకు మీ కింద బొగ్గులు పోసేసుకుంటున్నాను సరే ఇవాళ మనం వీడియో కోసం చేస్తున్నాం కాబట్టి పూర్తి పెడకలు ఇంటి దగ్గర అట్లా చేస్తాం ఓ ఊర్లో అట్లా చేసే చిన్న చిన్న ముక్కలు చేస్తే మనకి ఏంటంటే చెక్కచక్క ఇది చైనా సప్తమి స్పెషల్ ఇది కదా రమ్మగారు మీ కింద ఒక పెద్దది పెట్టి అది పెట్టు చిన్న చిన్నవి పెట్టి మనకి అందుకుంటాయి చాలా ఇంకొకటి రెండు చిన్న చిన్న ఈ గ్యాప్లు చేస్తే కొంచెం కర్పూరం పెట్టి వెలిగించుకోవచ్చు మామూలుగా ఇదివరకు దేవుడు ఇది కాకుండా పాయసం కాకుండా మనం ఇంకేదైనా చేయదలుతున్నాం పాలు కాచుకుంటాం దానికి కింద నుంచి కొబ్బరి పీచు గానీ ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది కుంపటి కొబ్బరి పీచు అంటించి ఇక్కడ పెడితే నిదానంగా మంట పైకి వచ్చి అవన్నీ అన్నమాట బొగ్గులు కానీ ఏమేస్తే పేపర్ న్యూస్ పేపర్లు కూడా పెట్టేసేయచ్చు మనం ఇది దేవుడి వ్యవహారం చేయబోతుంది కాబట్టి కర్పూరాన్ని అటు ఇటు నాలుగు బిళ్ళలు తగ్గేసి ఇక్కడ రెండు మూడు బిళ్ళలు వేసుకుంటాం తర్వాత ఏం చేయాలంటే నుండి ఇంక ఇది అంటుకోవటానికి వీలుగా ఒక చిన్న పూర్లాంటిది పెట్టాలి ఓ మనకి ఆ గాలికి అవునవును అంటుకోవాలి కదా పోవాలి కదా కుంపటి రాసుకుని లోపల మనం కొంచెం ముగ్గు వేసుకుని చిక్కుడుకాయలు రథం చేసుకుని ఉంపటి కాగా ఇది టైం తీసుకుంటుందన్న ఇది అంటుకోవాలి మనకి పాయసం ఉడకాలి ఉన్నాయి కదా ఈ లోపల మనం మిగిలిన పనులు చేసుకోవచ్చు అలాగే రమ్మని ఒక్కసారి రథసప్తమి స్పెషల్ ఒక్కసారి రథసప్తమి సూర్యారాధనలో భాగంగా ఈ రోజున పూర్తిగా ఉత్తరం వైపుకి వాలిపోతాడు సూర్యుడు అన్ని డిగ్రీలు వచ్చేస్తాడనమాట ఇవాళ నుంచి నడక చాలా స్పీడ్ ఎక్కుతుంది ఇప్పటికే మనకి ఎండ వచ్చేస్తుంది ఇంకా బాగా ఎండలు విరిగిపోతాయి ఇక్కడ మనకి కర్పూరేము కావాలి పైన గాలి కదా గబా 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 అవును రమ్మ చాలు కానీ చూడండి ఎప్పుడు స్టూడియోలో ఉండే అక్కడ బయటకు వస్తే పక్షుల అరుపులు కేకలు కిలకిలా రావాలి ఎంత బాగున్నాయో మొత్తం పోయి అంటుకుని చూస్తా ఉంటాయి ఇత్తడి గిన్నె పెడదాం ఇందులో గిన్నెని కడిగి పెట్టుకోండి ఉండాలి పాలు పోసి ఒక అర లీటర్ పాలు చేయ ఓకే అండి రమ్మగారు పాలు పోసి పెట్టాము ఈ పాలు రానివ్వాలి ఈ లోపల మనం ఏం చేద్దామంటే చిక్కుడుకాయలు రథం చేసుకోవటం బియ్యానికి ఇందులో మూడు గుప్పైళ్ళు బియ్యం వేస్తాం అర లీటర్ కి మూడు లెక్క సరిపోతుందండి దానికి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి మూడు లెక్కే రమగారు అట్లా శాస్త్రానికి దానికి నెయ్యి రాసేసి పక్కన పెట్టుకుంటే ఇది పొంగి వచ్చేటప్పుడు మనం అంటే పొంగి పొర్లి కుంపట్లో పడిపోర్ల పైకి వచ్చినప్పుడు వేసేస్తే సరిపోతుంది మరి మనం రథం చేసేసుకుందామండి అండి రమగారు ఈ పాలు పొంగేటప్పుడు సూర్యనారాయణ మూర్తి తండ్రి మీ దైవాల మా జీవితం మా ఇల్లు అసలి మా రాష్ట్రం దేశం అన్ని కూడా పాలు పొంగినట్టు సిరులు పొంగాలి అంతే ఎంతో బాగుండాలి అందరికి ఓ దండం పెట్టుకోవటం సూర్యుడు చక్కగా కనపడుతున్నాడు చూడు మన అవునండి అవును ఓపెన్ ఎయిర్ చేయటం మంచి సరదాగా ఉంటుంది కొంచెం టఫ్ టైం టఫ్ గా ఉంటుంది నిదానంగా పొగుతుంది ఇంత గాలి లేకపోతే ఈ పాటికి అయిపోయింది గాలి ఎక్కువ అయ్యేసరికి స్టవ్ మీద అయితే మొత్తం ఇలా బలమని వచ్చేస్తుంది అవును ఇంకొకటి నిదానంగా వస్తుంది కదా సుతాపిగా లేదు కొంచెం కొంచెం స్లో మోషన్ లో వస్తాం సినిమాటిక్ గా వేసైనా వేసైనా గారు ఒకటి మళ్ళా రెండో పొంగురానించి రెండో తీస్తాం స్టవ్ మీద కుప్పటి కాబట్టి అంత రాకపోవచ్చు అందుకని వేసేస్తాం మూడు చిటికలు తీసివేయి నువ్వు కూడా చిట్కలు చిటికంటే తెలుసా అది దీని మీద మూత పెట్టి తాపీగా నిదానంగా ఉడకనిద్దాము ఈ లోపల మనం పూజ ఏర్పాటు చేస్తాం అలా నిరమ్మగారు అన్నం ఉడికిపోయింది అవునండి దగ్గరకు వచ్చేసింది కదా మెట్టుకు ఉడికిపోయినాక ఏమైనా చూడు మన మామూలు పరమాన్నానికి బాగా చిమడు ఉడికిపోతుంది చూడండి సప్తం పాయసం మాత్రం ఒకరవ దిసి ఉంటుంది పూర్తి పాలతోటి ఉడికే అన్నం టైం పడుతుంది అవును కొంచెం తడు ఉండగానే బెల్లం వేసేద్దాము మూడు గుప్పెళ్ళు అన్నం వేసాం బియ్యం వేసాం కదా అవును మూడు నాలుగు గుప్పెళ్ళైనా వేసుకోవాలి బెల్లం అవును కొంచెం ఎక్కువ వేయాలి కదా వేసేస్తాం వేసేయండి మామూలుగా మనం కరగబెట్టి వేసుకుంటున్నాం కొంచెం మంచి బెల్లం చూసుకుని వేసుకుంటే ఇది విరిగిపోకుండా ఉంటుంది అవును ఒక్కసారి పైకి కిందకి కలిపేసి నాలుగు నిమిషాలు పాటు అదే బిన్నిదానంగా కలిసిపో కలిపి పాయసం పూర్తిగా పక్కవైంది నెయ్యి నుండి చూడు కొంచెం అందుకు కొద్దిగా నెయ్యి పెడతాను ఇందులో మనం ఏలక్కోళ్ళు అవి ఏమి ఏమి వేయం కదా నెయ్యే పొయ్యి మీద ఉండగా నేయటం మళ్ళీ దింపాక మళ్ళీ ఒక నెయ్యేసి చూపిస్తాం ఈ లోపల మనం చిక్కుడుకాయలు రథం చేసుకుందామా అట్లనే నేను ఏడు గుర్రాలు సూర్యుడికి అందుకని ఏడు చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు సమాన సైజులో రెండు మొదటి పుల్లలు కావాలి రథం కోసం అండి ఇవి పూచికి పులి పిక్స్ తోటి కూడా చేసుకోవచ్చు అవి ఈవెన్ సైజు లో కూడా ఉంటాయి ఇప్పుడు వీటి కూడా ఇది ఎటు పెట్టామో దీని కూడా అటే పెట్టుకోవాలి గింజలోకి గుచ్చితే గట్టిగా ఉంటాయి అవును కండలో కాక ఇది రథం అంటే రథం షేప్ లో ఏం చెయ్యం నేత్రానికి చిప్పుడకాయల రథాన్ని చేస్తాం అనమాట ఏడుకి గారు ఏడు గుర్రాలు ఆయన గుర్రాలని ప్రచండం సప్తాశ్వరూఢం ప్రచండ కశ్యపాత్ర ఇలా దీని మీద నుంచి ఇటు రెండు పుల్లలు వచ్చి ఇలా రథం లాగానే మించుగా అదే అదే షేప్ లో వస్తుంది మనం ఉంచోటం కోసమే ఊరికే శాస్త్రానికి చేసేది కానీ అంతకంటే పెద్ద విశేషమైన వ్యవహారం ఏమి ఉండదు ఇందులో అవి గట్టిగా ఉంటే ఈజీగా దిగిపోతుంది లేకపోతే కొంచెం సదా పిల్లల్ని కొంచెం సరిపోయి ఈ మూడింటిని ఇలా నేను లాగా వస్తుంది అదే అంతే ఇంకా ఇందులో ఏవో పరమాత్ ఉండవు అద్భుతంగా ఇది ప్రక్రియ కాదు రెండోది ఏంటంటే ఇది ఒక విధానం ప్రకారం మనం ఆయన్ని ఇక్కడ కూర్చోబెట్టాం ఈ కింద ఏదైనా ఎత్తుక పెట్టుకుంటే కరెక్ట్ గా కూర్చుంటున్నా మన దగ్గర సూర్య ప్రతిమ ఏదైనా ఉంటే పెట్టుకుంటాం చేయాలి చాలా సాధారణంగా ఎవరి దగ్గర సూర్యుడి ప్రతిమలు అవి ఉండవు అవును మనం ఈ చిక్కుడుకాయల రథమే నీకు చేత వచ్చినా చేత రాకపోయినా ఎలా ఉన్నా సరే ఇదే మన రథం అంతే దీని మీదకే మనము ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు కదా మన వెనకాలే సూర్యుడు ఉన్నాడు ఆ ఉన్న సూర్యనారాయణ మూర్తిని ఈ చిక్కుడుకాయల రథం మీదకే ఆహ్వానిస్తాం ఇక్కడికి రానైనా అని చెప్పి చక్కగా దీన్ని అలంకరించుకోవటం ఈ రథాన్ని ఇంకా పువ్వులు నువ్వు ఇంకా పువ్వులు పెట్టి పువ్వులు తొట్టి ఏం చేసినా చెయ్యచ్చు మనం బ్యూటిఫికేషన్ కోసం చేయట్లేదు జస్ట్ విధానం చెప్పుకుంటున్నాం అన్న అంటే మనం ఏదైనా అలంకారాలు చేసి అలా వీడియోలు తీసేటప్పుడు మనం ఏటా చేసినా చేయకపోయినా బోల్డన్ వేషాలు వేస్తాం అవేం వేయట్లేదు ఇప్పుడు ఒక చిన్న పసుపు వినాయకుడిని కనుక చేసి పెట్టుకుంటే అంటే ఏది ప్రతిమా విశేషం లేదని మనకు ఇది లేకుండా పసుపుతోటి ఒక చిన్న వినాయకుడిని చేసుకుంటే గౌరీదేవిని కానీ చేస్తే సరిపోతుంది మన దగ్గర ఈ అరసవెల్లి వెళ్ళి సూర్యనారాయణ మూర్తిది ఏదైనా ప్రతిమ విశేషం అలా ఉన్నాయనుకో అవి కూడా పెట్టుకోవచ్చు తర్వాత ఈ కోణార్క సూర్యుడు అలా ఉంటాడు మన దగ్గర కొంతమంది ఇళ్లలో ఉంటాడు కదా అవునండి అప్పుడు కూడా పెట్టుకోవచ్చు చిన్న గౌరి అదే ఇప్పుడు బింబంలోనే అంటే పసుపు ముద్దకి మనం సూర్యుడిని పిలుస్తాం అనమాట అందులోకి దీపానికి కూడా చిన్న అలంకారం చేద్దాం మనం ఇట్లా వాకిట్లో చేసుకునేటప్పుడు నిలువు ఒత్తి కనుక వేస్తే ఇట్లా ఇది కొండెక్కకుండా ఉంటుంది పక్కకు పెట్టిన ఒత్తి పడిపోతుంది అంటే వెళ్ళిపోవచ్చు కానీ గాలికి నిలువు ఒత్తి నిలు ఒత్తి నుంచుంటుందన్నమాట ఎంత గాలి వస్తుందో చూడు ఆదిత్య హృదయం కానీ నవార్య స్తోత్రం కానీ మండల స్తోత్రం కానీ ఏది చదువుకుంటే అది చదువుకోవటం ఓకే ఆగట్లేదు आगत ले दैया देव दीपा रातम ककपु सो रिडकी कोणी पुष्पाल सर्वदा जय मंगलम तदेवलकनम जुगनम तदेव चार ताराबलम चंद्रबलम तदेव लक्ष्मीपते तेंग्रेगम परामी गुरु ब्रह्मा गुरु कृष्ण गुरु देव महेश्वरा गुरु साक्षात तस्मै श्री गुरुवे नमः लाभस्ते जेस्तेषा कुतस्तेषा पराभव यशावश्यामो हृदयस्थो जनामे शिवे सर्वाच साधुक शरण्ये त्र्यंबके गौरी नारायणी नमो सुते श्रीलक्ष्मी नारायणाभ्यान्मा उमहेशराभिया सप्तम्यां रथसप्तमीनाम पुण्यतिथ भ्रृगुवासरे शुभ नक्षत्रे शुभयोगे शुभकरणे एवं गुण विचेत विशेषायां अस्माक सह कुटा क्षेमस्थैध्य विजयाभयाोग्य ऐश्व्यार्थम ధర్మాధకామోక్షర్విధ ఫల పురుషా సిద్ధ్యర్థం శ్రీ సూర్యనారాయణ దేవతముద్దిశ్య శ్రీ సూర్యనారాయణదేవత ప్రీత్యర్థం రథసప్తమీ పూజాంగ అహం కరిష్యే ప్రదంగ కలసారాధనం కరిష్యే ఏదో చేస్తాము కలసాలు ముఖాలు విష్ణువులు అన్నీ చేసేసినట్టే ఇవి నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంక ఇబ్బంది ప్రాణం పెట్టుకో జయ జయమండల మధ్య భక్తి నారాయణ సరసిదా సన్నివిష్ట కిరీటి పన్నెండు ఉన్నాయి ద్వాదశ నామా ఈ నెల రోజులు కూడా చదువుకోవచ్చు అవయనమా అని చెప్తాను ఈ పన్నెండు నామాలు ఒక మాట చదువుకోవటం తర్వాత ఇప్పుడు మనం పాయసం పక్క దగ్గర పెట్టుకున్నాం కదా అవునండి దీన్ని మనకి చిక్కుడాకులు కనుక దొరికితే ఒక పళ్ళెంలో చిక్కుడాకులు పరిచి అందులో పెట్టుకోవటమా అందులో పెట్టి నివేదన చేసేస్తాం ఈ సీజన్ వచ్చేసరికి చిక్కుడాకులు ఒక రకంగా అవుతాయి అవును రమ్మగారు ఎక్కడ చూసినా ఇలానే కనిపిస్తా ఉన్నాయండి ఐదు ఆకుల్లో పెడతాను జయ ఏడాకుల్లో పెట్టుకుంటాము అట్లా అనమాట మిత్ర ఈ నామాలు చదువుకుంటే మంచిది జయమహ ఓం భానవే నమ ఖగాయ నమష్ణే నమ ఓం హిరణ్య నమః నమ ఓం మరీచయే నమ ఓం ఆదిత్యాయ నమ ఓం కవిత్రే నమ ఓం మర్కాయనమ ఓం భాస్కరాయ నమ మనం ఏదైనా పళ్ళు అవి పెట్టదలుచుకుంటే అవి కొబ్బరికాయ కొడితే అది నిజానికి ఇవన్నీ ఊరికే మనం చేసినాం కానీ పాయసమే వేదన ओम बोर्स स्वाम ससुर्वे नम भर्गोदेव यूनतापोज्योतिर समतुभ स्वरोम सर्व दिन परचीक्षा अमृतमस्तु अमृत नमस्ती ओम प्राणा स्वाह ओ उपाया ओं यानाय स्वाम दवाम सामनाय स्वाह भास्क नम तांबूलर्पयामी ओमादी तो नम आनंदकर्पूरनीराजनम दर्शियांताय कल्याणय రథసప్తమి పూజా విధానం అంటే ఏదో విశేషంగా చేయాలనుకోవద్దు పాయసం చేయటం చాలా ముఖ్యం పొంగే పాలల్లో బియ్యం వేసి పాయసాన్నం వండటం కొంచెం సూర్యప్రతిమ సూర్యబింబం కనపడే చోట ఒకసారి నమస్కారం చేసుకుని నివేదన చేయటమే చిక్కుడుకాయలు రథం చేసుకుంటామా చిక్కుడు దొరుకుతాయా వాటికంటే మన లోపల ఆశ చాలా ముఖ్యం ఇంత వివరంగా నేనేం పెద్ద వివరంగా చేయలేదు ఒక మాదిరిగా చేస్తాం ఇంత మాత్రం చేసినా సరే మనకి లోపల ఉండటం పగలు భోజనం చేసి సాయంకాలం ఉపవాసం చేయటమే దీని లక్షణం అనమాట ఇదిగో మన చిక్కుడాకుల్లో ప్రసాద ప్రసాదం తింటుడు కుంపట్లో చేసిన ప్రసాదం ఈ మాఘమాసం అంతా ఏమీ చేయలేకపోయినా స్నానం చేసి సూర్యుడికి దండం పెట్టుకోండి చల్లగినప్పుడు